అందరికీ నమస్కారం. ధ్యానం అంటే ఒక్కొక్కరికి ఒక్కో డెఫినేషన్ ఉంటుంది, మనందరికీ తెలుసు. యోగాలు చేసేవాళ్ళు ధ్యానం అంటే ప్రాణాయామం అంటారు, శ్వాస మీద ధ్యాస అంటారు. అదే భక్తి వైపు ఉన్న వాళ్ళు ఓంకారం చేయడం అంటారు, లేదా కళ్ళు మూసుకుని ఒక దేవుణ్ణి స్మరించడం అంటారు. సో ధ్యానం అంటే ఏంటి అసలు? మనం దేని మీద దృష్టి పెడితే దాన్ని ధ్యానం అంటారు? అసలు ఎలా పెట్టాలి? ఈ ప్రాపంచిక విషయాల్లో మనం ఎప్పుడూ బిజీగానే ఉంటాము. ఒక 10 నిమిషాలు ధ్యానం చేస్తే సరిపోతుందా? అసలు ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి మనకి. కానీ ఒక గురువు రమణ మహర్షి గారు మాత్రం ఒక చిన్న పిల్లాడికి ధ్యానం అంటే ఏంటో చాలా ఈజీగా చెప్పారు. మరి అదేంటో మనం కూడా చూద్దామా? ఒకసారి ఆయన దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోరికలు చెప్పే వాళ్ళు ఉంటారు, మళ్ళీ భక్తి రిలేటెడ్ అడుగుతూ ఉంటారు, రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. అయితే ఒకసారి ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ తండ్రితో పాటు వచ్చాడట. కానీ వాడు ఎప్పుడు ధ్యానం ధ్యానం ఇవ మాట వింటూ వింటూ ఉంటే అతనికి అర్థం కావట్లేదు ఆ పిల్లాడికి ధ్యానం అంటే ఏంటి అసలు. సరే, ఈయన ఎవరో చాలా గొప్ప మహర్షి అంటున్నారు, చాలా గురువు గారు అంటున్నారు, అసలు ఈయన అడుగుదాము, ఈయనైతే నాకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తారేమో అని చెప్పేసి రమణ మహర్షి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, స్వామి చాలామంది ధ్యానం ధ్యానం అంటున్నారు, కానీ నాకు ధ్యానం అంటే ఏంటో తెలియట్లేదు, అది అసలు ఎలా చేయాలో కూడా తెలియట్లేదు, నిజంగా అది అంత గొప్పదా, నాకేం అర్థం కావట్లేదు తండ్రి అని చెప్పేసి అడిగాడట పిల్లవాడు. అప్పుడు రమణ మహర్షి గారు, అవునా బాబు, చాలా మంచిది, నేను నీకు చాలా అర్థమయ్యేలా చెప్తాను. సరే, దానికంటే ముందు పిల్లవాడికి ఒక చపాతీ పట్టుకురండి ప్లేట్లో అని చెప్పేసి అన్నారు. సరే, ఒక చపాతీ పట్టుకొచ్చారు. అయితే రమణ మహర్షి గారు అన్నారట, నేను ఊ అన్నప్పుడు నువ్వు అది తినడం మొదలు పెట్టాలి, మళ్ళీ నేను ఊ అనేలోపు అది తినడం అయిపోవాలి, సరేనా? ఇది ఆడాక మనము ధ్యానం అంటే ఏంటో చెప్పుకుందాము అని అన్నారట. నేను రెండోసారి ఊ ఎప్పుడు అంటానో నేను నీకు చెప్పను, నేను ఎప్పుడైనా అనొచ్చు అని అన్నారట. పిల్లవాడికి అర్థం కాల. సరే, ఇదేదో ఆట బాగుంది అని చెప్పేసి రమణ మహర్షి గారు ఫస్ట్ టైం ఊ అన్నారు. ఊ అనగానే ఆ పిల్లవాడు ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాడు, పెద్ద పెద్ద ముక్కలు తీసేసుకుంటున్నాడు, చేస్తున్నాడు. వాడు బుజ్జి నోటికి అది కొంచెం పెద్దగా ఉన్నా సరే మళ్ళీ రెండోసారి ఎక్కడ ఊ అంటాడో, మళ్ళీ నేను తినడం అయిపోవాలి, ఆ గేమ్లో మళ్ళీ వాడు గెలవాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాడు. సరే, రమణ మహర్షి గారు ఆయనకు అన్నీ తెలుసు కదా, ఎప్పుడైతే లాస్ట్ ముక్క ఉంటుందో తినడానికి ఆ టైంలో ఆయన ఊ అని రెండోసారి అన్నారు. వెంటనే తినేశారు. తినేసి, స్వామిగారు మీరు చెప్పినట్టే రెండుసార్లు ఊ అనేలోపు నేను మొత్తం చపాతీ తినేశాను అని చెప్పాడు.
అవునా, చాలా బాగా ఆడావు, వెరీ గుడ్. సరే, ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఊ అనే నుంచి రెండోసారి ఊ అనే వరకు నీ ధ్యాస అంతా ఎక్కడుంది బాబు అని అడిగాడట. అంటే ఏముంది, ఆ చపాతీ తినడం, మీరు ఎప్పుడు ఊ అంటారా అని చూడడం అంతే. ఇంతకు మించి నాకు ఇంక అసలు ఏమి నా మైండ్లో ఏమీ లేదు. పక్కన వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు, పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో నేను చూడలేదు, అసలు నాకు వేరే ప్రపంచంతో సంబంధం లేదు. నేను ఓన్లీ చపాతీ తిన్నా, మీరు రెండోసారి ఊ ఎప్పుడు అంటారా అని ఎదురు చూస్తూ ఉండడం. అది అంటే నీ ధ్యాసంతా కూడా నేను రెండోసారి ఎప్పుడు ఊ అంటానా అనే దాని మీదే ఉందే తప్ప, చుట్టూరా ఇంతమంది జనాలు, ఇంత కోలాహలం, ఇంత గోలగోల, ఇంత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు నువ్వేమి నీ మైండ్లోకి ఎక్కలేదు కదా. దాన్నే ధ్యానం అంటారు. కానీ ఇక్కడ నేను ఎప్పుడు రెండోసారి ఊ అంటానా అని ఎదురు చూసావు, కానీ నిజంగా ఎప్పుడు దేవుడు, మన దేవుడు అంటే ఎవరు అసలు, ఎప్పుడు నువ్వు ఏ పని చేస్తున్నా ఏమి చేస్తున్నా సరే నీ ధ్యాసంతా ఆ దేవుడి మీదే ఉండాలి. దేవుడి మీద ఉండడం అంటే దేవుని నామస్మరణ చేయడం, దేవుని నామస్మరణ చేయడం, ఆయన మనకెప్పుడు ముక్తి కలిగిస్తాడా అని ఎదురు చూడటం, దాన్నే ధ్యానం అంటారు. ఏదో ఒక 5 నిమిషాలు చేసేయడం, అవన్నీ ఎప్పుడు చేస్తాము? మన మనసుని కంట్రోల్ చేసుకోవడానికి. అలాగే మనకి ఆ ధ్యానం, ఆ దేవుడి మీద దేవుడి స్మరణ మనకు అలవాటు అవ్వడానికి మనం అది ఒక ఎక్సర్సైజ్ లాగా చేస్తాము. కానీ ఎప్పుడూ దేవస్మరణ చేసేవాడికి ప్రత్యేకించి ధ్యానం చేయాల్సిన అవసరం ఏముంది? ఏ విషయంలో ఎప్పుడు ఏం చేసినా సరే నీకు ఇష్టమైన దైవాన్ని ధ్యానిస్తూ ఉండు. నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు ఖాళీ సమయాల్లో ఉన్నా అనే దానిలోకి వెళ్ళడమే ధ్యానం అంటే అని చెప్పారు. చాలా బాగుంది కదండి, అద్భుతమైన కథ. మనందరం కూడా ఎప్పుడూ ధ్యానం చేయడానికి ప్రయత్నిద్దాం. నమస్కారం.